నిన్న పూర్తి స్థాయిలో కూడా యావత్ భారతదేశ వ్యాప్తంగా కూడా తెలిసిన విషయమే. ఇటు భారతీయ జనతా పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో మావోయిస్టుల పట్ల కగార్ అనే పేరుతోని పూర్తి స్థాయిలో ఆపరేషన్ సక్సెస్ఫుల్గా కొనసాగుతుంది. కేంద్ర రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే అన్ని ప్రభుత్వాలు కలిసి పగడ్బందీగా కూడా ముందుకెళ్తున్న తరుణాన్ని చాలా స్పష్టంగా కనబడుతుంది. దీంట్లో భాగంగా కగార్ పేరుతో జరుగుతున్న మారణ హో హోమం అనుకోవచ్చు, మారణ కాండ అనుకోవచ్చు. ఇప్పటివరకు చాలామంది మావోయిస్టులను కోల్పోయారు ఆ పార్టీకి సంబంధించి. అయితే మావోయిస్టు పార్టీకి సంబంధించి రోజు రోజుకు కూడా తన బలాన్ని, ప్రాబల్యాన్ని కూడా కోల్పోతున్న తరుణం కనబడుతుంది. ఇలాంటి పరిస్థితులలో ఒక ఆసక్తికరమైన లేఖ బయటకు వచ్చింది. ఆ లేఖను చూస్తే యావత్తు సోషల్ మీడియా కూడా కన్నీటి పర్వతమయ్యే కన్నీటి పర్యతమయ్యే పరిస్థితి ఏర్పడింది. అసలు నిజానికి ఏం జరిగింది అనేది దాన్ని మీరు చూస్తేనే బాగుంటుంది, ఒకసారి చూడొచ్చు. ఎందుకంటే దేవ్జీకి సంబంధించి వాళ్ళ తమ్ముడి మావోయిస్ట్ అగ్రనేత దేవ్జీ తమ్ముడి కుమ తమ్ముడి కూతురి లేఖ రాసింది. ఏం రాశారు అనేది ఒకసారి చూద్దాం. ఏం తప్పు చేశారని ఆపరేషన్ కగార్, ఉగ్రవాదులపై లేని పగ ఉద్యమకారులపై ఎందుకో? ఏ తప్పు చేశారని ఆపరేషన్ కగార్, ఉగ్రవాదులపై లేని పగ ఉద్యమకారులపై ఎందుకో? ఎందుకంటే పాక్ భారత్కు సంబంధించిన యుద్ధం కొనసాగింది. ఈ యుద్ధంలో భాగంగా పూర్తి స్థాయిలో కూడా ఒప్పందం అనేది జరిగింది. శాంతియుత చర్చలే అనుకోవచ్చు, ఆయుధ విరమణ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. పూర్తి స్థాయిలో పాక్ భారత్ భారత్కు మధ్య యుద్ధం అయితే ఆగింది అని భారత్లో అంతర్భాగమైన పంతొమ్మిది వందల డెబ్బైవ దశకం నుంచి పూర్తి స్థాయిలో ఇక్కడి అనేక వర్గాల కోసం పోరాటం చేస్తున్న వాళ్లను అడవి బాటలో అడవి బాటలో వెళ్ళి పూర్తి స్థాయిలో సమస్యల మీద పోరాటం చేస్తున్న మావోయిస్టు పార్టీకి సంబంధించిన కీలకమైన నేతల్ని ఇప్పటికే చాలా మందిని మట్టుబెట్టిన పరిస్థితి కనబడుతుంది. అమాయకమైన గిరిజన ప్రజల్ని కూడా మట్టుబెట్టారంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా పౌర హక్కుల సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, మావోయిస్టు పార్టీ సానుభూతి పరులు కానీ, అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీలు కానీ ఇప్పటికే గొంతెత్తి నినాదించి ఆర్తనాదాలు చేసిన పరిస్థితి చూసాం. సో మొత్తానికి ఏం జరుగుతుంది? మీకోసం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నాం, ఇకనైనా ఇంటికి వచ్చేయండి పెదనాన్న. మావోయిస్టు అగ్రనేత దేవ్జీ తమ్ముడి కుమారి కూతురి లేఖ అంటూ కూడా చూడొచ్చు, సోషల్ మీడియాలో వైరల్. రాజులు రాజకీయాల కారణంతోనే ఉద్యమాన్ని ఎంచుకున్న మీరు ఏం తప్పు చేశారని ఆపరేషన్ కగార్, దౌర్జన్యం చేసే దొరల గాడిలో దొరలను గాడిలో పెట్టినందుక, లేక సంతోషాలు వదిలి ఏదో సాధిస్తామని వెళ్ళినందుక? ఇటీవల జరుగుతున్న సంఘటనలు చూస్తే ఏదో ఆందోళన కలుగుతుంది, ఇకనైనా ఇంటికి వచ్చేయండి పెదనాన్న అంటూ కోరుట్ల పట్టణానికి చెందిన మావోయిస్ట్ అగ్రనేత ఆ తిప్పరి ఆ తిరుపతి అలయాస్ దేవ్జీ ఆయన తమ్ముడి కూతురు సుమా రాసిన లేఖ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆపరేషన్ కగార్ నేపథ్యంలో పెద్ద ఎత్తున మావోయిస్టులు ప్రాణాలు కోల్పోతున్న సందర్భంలో దేవ్జీ ఆయన కుటుంబ సభ్యులు రాసిన ఈ లేఖ ప్రాధాన్యత సంతరించుకుంది. మిమ్మల్ని కలవాలని నాకు ఎప్పటి నుండో అనిపిస్తుంది, దురదృష్టవశాత్తు ఇంతవరకు అవకాశం నాకు రాలేదు పెదనాన్న అంటూ లేఖ ద్వారా సుమా ఆవేదన వ్యక్తం చేసింది. ఆపరేషన్ కగార్ పేరిట ఎన్కౌంటర్కు గురి అయిన వారి కుటుంబాలు కన్నీళ్లు పెట్టుకుంటున్నాయి. ఇటు పాకిస్తాన్, బంగ్లాదేశ్ వంటి దేశాల నుంచి మన దేశంలోకి చొరబడి మన పౌరులను చంపుతున్న వారిపై కన్నా ఈ దేశపు బిడ్డలైన మీపై ఎందుకు ఇలాంటి ఆపరేషన్లు జరుగుతున్నాయో అర్థం కావడం లేదంటూ ఆ లేఖలోని సారాంశం. అయితే దేవ్జీ ఆ తమ్ముడి కుమార్ కూతురు రాసిన ఈ లేఖ ప్రస్తుతానికి పూర్తి స్థాయిలో కూడా చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు అనేది కూడా దాన్ని పూర్తి స్థాయిలో ఆరా తీసే ప్రయత్నం చేస్తే ఇగో ఇక్కడ కనబడుతుంది చూడండి. ఏంది అంటే కన్నులను కట్టుకున్నోళ్ళను విడిచి అడవు అడవుల బాట పట్టారు. పేదోళ్ళ కష్టాలు తీరాలని మీ ఆనందాలను వదులుకొని కార్లు బంగ్లాలు కాదని కారు అడవులలో ఉన్నారు అంటూ సుమ లేఖలో ప్రస్తావించింది. అసలు ఉగ్రవాదులు ఉగ్రవాదుల మీద లేని పగ ఉద్యమకారుల మీద ఎందుకని ఎన్కౌంటర్ల వల్ల ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలు కన్నీళ్లు పెట్టుకుంటున్నాయని ఆవేదన వ్యక్తం చేసింది. దేశం కోసం, ఈ సమాజ నిర్మాణం కోసం వెళ్ళిన మీరు ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా తిరిగి ఇంటికి వచ్చేయండి. మీకోసం ఎన్నో ఏండ్లుగా ఎదురు చూస్తున్న మమ్మల్ని మరవద్దు అంటూ కుటుంబ సభ్యులు పడుతున్న తాపత్రయాన్ని ఈ లేఖ ద్వారా చాలా స్పష్టంగా కూడా చిన్నారి రాసింది అంటూ కూడా సోషల్ మాధ్యమాలలో వైరల్గా మారిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి ఇక్కడ చూద్దాం, ఎందుకంటే దీనికి సంబంధించి చాలా క్లారిటీగా కూడా మనం చర్చించాల్సిన విషయం. అయితే ఇక్కడ మీ అందరికీ తెలుసు, భారత్ పాక్కు సంబంధించిన ఉద్యమం యుద్ధం ఏ స్థాయిలో తారాస్థాయిలో జరిగిందో మనందరం కూడా చూసాం, కళ్ళారా కూడా జరిగిన అంశాన్ని చూసాం. దాంతోపాటు భారత్ సరిహద్దు ప్రాంతాలలో చాలా పూంచ్ కానీ చాలా చాలా ప్రాంతాలలో కూడా మన భారతీయులకు సంబంధించిన ఇండ్లు గ్రామాలన్నీ కూడా ఏ విధంగా పెగిలిపోయాయో వాళ్ళు చేసిన దాడులకు చూసాం. దాంతోపాటు మన భారతదేశానికి సంబంధించిన త్రివిధ దళాలకు సంబంధించిన కొంతమందిని యుద్ధ వీరులను ఏ విధంగా కోల్పోయామో కూడా మనం చూసాం. సో భారత్ పాక్కు సంబంధించిన ఉద్యమం ఏ యుద్ధం ఏ తారాస్థాయికి చేరిందో కూడా చూసాం. అదేవిధంగా బంగ్లాదేశ్ కానీ ఇతరత్ర దేశాలకు సంబంధించి అక్రమ చాలా మార్గాల ద్వారా ఇతర దేశాలకు సంబంధించిన వ్యక్తులు చొరబాటు జరిగి మన దేశానికి సంబంధించిన మన పౌరులను మట్టు పెడతా ఉంటే ఏమీ చేయలేని పరిస్థితులలో ఉందా, లేదా చేస్తున్నామంటూ మాటలు చెప్తున్నారా, పబ్బం గడుపుతున్నారా అంటూ ఆ చిన్నారి ఆవేదన వ్యక్తం చేసింది. మరి ఈ దేశంలో పుట్టి, ఈ గడ్డ మీద పుట్టి, ఇక్కడి హక్కుల కోసం పోరాటం చేసి ఆనాడు రాజులు రాజరికపు వ్యవస్థను పూర్తి స్థాయిలో గాడిలో పెట్టి ప్రజా సమస్యల పక్షాన పోరాటం చేసి గిరిజన ఆదివాసీ బిడ్డలకు ఎదుర్కొంటున్న ఏదైతే దౌర్జన్యాన్ని దమనకాండని ఎక్కడికెక్కడ నిలువరించి ప్రజల పక్షాన నిలబడిన మావోయిస్టుల పార్టీలకు సంబంధించి ఈరోజు ఆపరేషన్ కగార్ పేరుతోని వందలాది మావోయిస్టులను మట్టు పెడుతున్నారు కదా. ఆఖరికి మట్టు పెట్టిన తర్వాత కనీసం మావోయిస్టు పార్టీకి సంబంధించిన వాళ్ళ యొక్క శవాలను, అంటే వాళ్ళ యొక్క పూర్తి స్థాయిలో డెడ్ బాడీలను కూడా ఇవ్వడానికి మీకు మనసే ఒప్పలేదే. అదే కారడవిలో కారు చిచ్చు పెట్టినట్టు అక్కడే పూర్తి స్థాయిలో కూడా దహన కార్యక్రమాలు చేశారే. ఆ బో ఆ బూడిదిని పూసుకోనైనా కూడా ఉద్యమం మళ్ళీ రగలదా అంటూ ఆ చిన్నారి లేఖ సారాంశం మళ్ళీ పుట్టింది. ఎన్నో సంవత్సరాలుగా రాజులు రాజరికపు వ్యవస్థకు, దొరలు దొరసామ భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసిన మావోయిస్టులు ఈ రోజు పూర్తి స్థాయిలో తన ఉనికిని ప్రభావాన్ని కోల్పోతున్న తరుణాన్ని మనం చూస్తాం. చాలా సందర్భాలలో చూడండి, ఈ ఒక్క సందర్భమే అని కాదు, చాలా సందర్భాలలో కూడా వాళ్ళు ప్రజల పక్షాన నిల్చొని ప్రజల పక్షాన పోరాటం చేసి ప్రజల కోసం గన్ను పట్టి ప్రజల కోసం బంధాలు బంధుత్వాలు అన్నీ వదులుకొని వాళ్ళ సంతోషాలు అన్నింటినీ వదులుకొని ఆ పూర్తి స్థాయిలో కూడా అడవుల బాట పట్టి పోరాటం చేసిన గొప్ప గొప్ప మేధావులందరూ కూడా ఈరోజు నేలకొరుగుతా ఉంటే సమాజంలో ఉన్న చదువుకున్న మేధావులు కానీ వాళ్ళ పట్ల పూర్తి స్థాయిలో ఈ సమాజం కోసం వాళ్ళు చేసిన పోరాటం కానీ వాళ్ళు చేస్తున్న పోరాటాన్ని పూర్తి స్థాయిలో కూడా ఆకాశం అంత ఎత్తు ఎత్తి చూపుతూ కూడా కన్నీటి పెట్టుకుంటుంది సోషల్ మీడియా. ఈరోజు ఈ చిన్నారికి సంబంధించి దేవ్జీ ఆ తమ్ముడి కుమార్తె అంటే దేవ్జీ తమ్ముడి కూతురు రాసిన లేఖ పూర్తి స్థాయిలో ఆపరేషన్ కగార్కు సంబంధించి పెదనాన్న మిమ్మల్ని ఎన్నోసార్లుగా కలవాలని నాకు అనిపిస్తుంది, కానీ దురదృష్టవశాత్తు ఎప్పుడు కూడా కలవలేదు, ఎప్పుడు కూడా చూడలేదు, ఆ అవకాశం ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూస్తున్నాను. ఈ ఎన్కౌంటర్ల వల్ల, ఈ బూటకపు ఎన్కౌంటర్ల వల్ల మీరు ప్రాణాలు వదలొద్దు, తిరిగి వచ్చేయండి పెదనాన్న అంటూ కూడా కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. చాలా చాలా మట్టికి కూడా మావోయిస్టు పార్టీకి సంబంధించిన చాలా కుటుంబాలు కూడా వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల రాక కోసం ఎదురు చూస్తున్నారు. నిజంగానే ఇక్కడ ఆపరేషన్ కగార్ పేరుతోని దాదాపుగా నలభై రోజులకు నుంచి జరుగుతున్న ఈ అంతర్గత యుద్ధం అంటే మావోయిస్టులు వర్సెస్ మిలిటరీ బలగాలు, మావోయిస్టులు వర్సెస్ పోలీసులు, మావోయిస్టు వర్సెస్ ఇతర కమాండోకు సంబంధించిన జరుగుతున్నది కదా. జనజీవన స్రవంతిలో మేము కలవడానికి, ఆయుధ విరమణ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామంటూ ఆల్రెడీ మావోయిస్టులకు సంబంధించి అభయ్ కానీ చాలా మట్టికి చాలా మంది కూడా చాలా సందర్భాలలో లేఖలు బయటకు వచ్చిన పరిస్థితి మనం చూసాం. అయినప్పటికీ ఇప్పటికీ కూడా శాంతియుత చర్చలు చేయడానికి ససేమిరా అంటుంది ఆ ప్రభుత్వం. సో మొత్తానికి ఇప్పటికైనా జనజీవన స్రవంతిలోకి రండి, పూర్తి స్థాయిలో ప్రజల పక్షాన ఇక్కడే ఉండి పోరాటం చేయండి, మీ కుటుంబాలను కాపాడుకోండి అంటూ మీ కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి మావోయిస్టులు వస్తారా రారా అనేది మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇదైతే రాష్ట్ర రాజకీయాలలో చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది.